అవునండి, భర్తలు సంతోషంగా ఉండాలంటే భార్యలు ఏం చెయ్యాలి?
ఇప్పుడు ఎందుకులే.
అబ్బా చెప్పండి.
భార్యలు నెల నెల పదిహేను రోజులు వాళ్ళ పుట్టింటికి వెళ్ళాలి.
మా ఆయనేటి ఎదిరింటావిడతో మాట్లాడుతున్నారు? అదన్నీ అబద్ధాలే చెప్తుంది. ఏం చెప్తుందో ఏంటో. ఏంటి మన ఎదిరింటావిడ ఏం చెప్తుందండి? అది ఏం చెప్పినా అన్ని అబద్ధాలే చెప్తుంది, దాని మాటలు అస్సలు నమ్మకండి.
సరేలే, నమ్మన్లే.
ఇంతకీ ఏం చెప్పింది?
నువ్వు మంచిదానివని చెప్పింది.
ఏమే బుజ్జి, నా దోస్తుగాళ్ళు అందరు కలిసి డిసెంబర్ థర్టీ ఫస్ట్కు మందు దావత్ ప్లాన్ చేసిర్రు. నన్ను కూడా రమ్మన్నారు.
బేటా కారం పొడి ఇక్కడ తీసుకురా.
నేను రానని చెప్పిన.
ఆ ఏం తీసుకురాకు బేటా.
అవును, మొగళ్ళకు ముక్కు చెవులు కుట్టియారు, ఆడోళ్ళకి ఎందుకు కుట్టిస్తారు?
ముక్కు మీద కోపం ఉండద్దని ముక్కు కుట్టిస్తారు, కయ్యానికి కాలు దువ్వద్దని కాళ్ళకు మట్టెలెత్తారు, చెప్పిన మాట వింటదో వినదో అని చెవులు కుట్టిస్తారు, గాలి సప్పుడైనా వినబడుతుంది కానీ మీరు నడిచే సప్పుడు వినబడదని కాళ్ళకు పట్టీలేస్తారు, భయభక్తులతో ఉండాలని మెడల మంగళసూత్రం ఎత్తారు. కానీ మొగోనికి ముక్కులు చెవులు నగ నట్ర అవసరం లేదు. పెళ్ళమనే ఒక బంగారు నగ ఉంటే చాలు అణిగి మణిగి అల్లాడిపోవడానికి.
నేనే గాని సీఎం అయితే ఒక్క మగాన్ని కూడా ఆర్టీసీ బస్సు ఎక్కనివ్వను.
ఏమైందే మగాళ్ళ మీద అలా విడిచి పడుతున్నావు?
ఆర్టీసీ బస్సులో ఆడవాళ్ళు ముందున కూర్చుంటారు కదా, మరి మగాళ్ళు ఎక్కడ కూర్చుంటారు?
వెనక్కి కూర్చుంటారు
కదా. బస్ డ్రైవరు మా ఆడవాళ్ళ కన్నా ముందు కూర్చున్నారు. ఏంటి లేచి వెనక్కి వెళ్ళి కూర్చోండి అంటే అతను నన్నే దించేశాడు.
ఏమండి, నా ఫ్రెండ్ సునీత ఫోన్ చేస్తుందండి. ఇప్పుడు నేను ఫోన్ లిఫ్ట్ చేశాను అనుకో, గంట సేపు సోది పెడుతుంది. నేను మార్కెట్కి వెళ్ళాను, అబద్ధం చెప్పండి.
నేనా?
మాట్లాడండి, విషయం ఎందుకు కనుక్కో.
హలో,
కళ్యాణికి ఇవ్వరా అండి?
కళ్యాణి మార్కెట్కి వెళ్ళింది, ఫోన్ ఇంట్లో మర్చిపోయి వెళ్ళింది. Bye bye.
ఓహో, కళ్యాణి ఫోన్ నీ దగ్గర ఉందా? నాకు అప్పుడే బాయ్ చెప్తున్నావా? నీతో మాట్లాడాలని వారం రోజులుగా ఎదురు చూస్తున్నా.
నాతోనా? నాతో ఏం మాట్లాడాలి?
వారం క్రితం నువ్వు నాకు కొనిచ్చిన డ్రెస్ కలర్ అస్సలు నచ్చలేదు. రేపు మళ్ళీ షాపింగ్ తీసుకెళ్ళు, షాపింగ్ తర్వాత మూవీ కూడా వెళ్దాం.
రేపా? రేపు నా హెల్త్ బాగోకపోవచ్చు. బాయ్.
రేపు కాదు, ఈ రోజు నుంచే మీకు హెల్త్ బాగుంటది.
హలో,
ఫోన్ తీసుకెళ్ళి మీ సేటికి.
ఇంతకీ మీరెవరు సారు?
నేను ఆయనకి తెలుసు, అర్జెంట్ అని చెప్పు.
పేరు చెప్పకుండా ఫోన్ ఇస్తే మా సేటు కోపడతారు.
ఏయ్, బాయ్ నుంచి ఫోన్ అని చెప్పు.
ఎవరికి బాయి? మా సేటుకు బాయా, సేటు పెళ్ళానికి బాయా?
నేను ఖల్లీదిని మాట్లాడుతున్నాను.
ఇంతకీ నువ్వేం చేస్తావు?
నా గురించి తెలీదా నీకు? టీవీలో చూడలా?
టీవీలోనా? ఏ సీరియల్లో వస్తావు?
మారుతుంగా సాలి.
కేకరే గుచ్చా? నేను ఎహితుందే ఫోను.
సరే, మీ సేట్ ఇంట్లో ఉన్నాడా లేడా?
ఇంట్లో లేడు, బయటికి వెళ్ళాడు.
కార్ బయటుంది, నా మనిషి బయటే ఉన్నాడు. నోరు మూసుకొని సేటికి ఫోన్ ఇవ్వు.
మా సేటుకి పది కార్లున్నాయి. ఏ కార్లో ఉంటాడో ఎక్కడికి పోతాడో నీకేం తెలుసు?
సరే, నంబర్ చెప్తాను, రాసుకొని సేట్ వచ్చాకివ్వు.
ఆ చెప్పు.
Zero zero.
తెలుగులో చెప్ప.